ఒకవేళ యేసు స్థానాన్ని ఎవరైనా పొందాలని చూస్తే, ఎవరన్నా తాను కూడా యేసు వలె మార్గం అని చెప్పాలని చూస్తే అర్హత ఎవరికి లేదు, యేసుకే అన్నాను. ఎందుకంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా యేసు ప్రభుని ఎరగనంత వరకు, యేసు ప్రభుని ఎరిగిన తర్వాత కూడా యేసు వలె దేవుని న్యాయ కోపమును, న్యాయ తీర్పును, న్యాయ శిక్షను యేసు వలె మన మీదికి రాకుండా తన మీదికి మళ్ళించుకొని దాన్ని అనుభవించి మానవ జాతికి రక్షణ ప్రసాదించిన ఒక దేవత కానీ దేవుడు కానీ ఎవ్వరూ లేరు. ఇది బాహాటంగా నేను సాక్ష్యం ఇస్తున్నా, ఉంటే చెప్పొచ్చు. అతడు ఏ పాపము లేని పరిశుద్ధుడై ఉండాలి. పాపుల కొరకు తనంతటా తానే వచ్చి ప్రాణం పెట్టేవాడై ఉండాలి. ఆ ప్రాణం ఎంత శక్తి గలదై ఉండాలంటే ఎల్ల ప్రాణులకు సరిపోయిన ప్రాణశక్తి కలిగిందై ఉండాలి. ప్రాణం పెట్టడమే కాదు, తిరిగి లేవాలి. ఈ క్వాలిటీస్ అన్నీ ఆ వ్యక్తిలో ఉండాలి. అది సృష్టికర్త తప్ప ఇంకొకటి ఎవ్వరూ లేరు. మనుషుల చేత కల్పించబడ్డ మార్గాల్లో మనకు రక్షణ లేదు. మనుషులు కల్పించినటువంటి దైవములు అనబడిన వారెవ్వరూ కూడా మనల్ని రక్షించుటకు అధికారము పొందలేదు. అందుకోసం వాళ్ళు ఏమీ చేయలేదు. నేను చెప్పినటువంటి కొలతలన్నీ యేసులో ఉన్నాయి. యేసు ఏ పాపము లేని పరిశుద్ధుడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని సవాలు విసిరినటువంటి ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. అంతేకాదు, పొంతి పిలాతు సభలో యేసుని నిలిపినప్పుడు యేసుతో మాట్లాడిన పిలాతు ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా యూదులతో? ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదు అన్నాడు. యేసు జీవితంలో దోషాలు లేవు. యేసు సిలువకు అప్పగింపబడేటప్పుడు యేసు నిర్దోషత్వము వ్యక్తపరచబడాలి. పస్కా గొర్రె పిల్లను వధించేటప్పుడు అది దోషము లేనిదై ఉండాలి, నిర్దోషమైన గొర్రె పిల్ల అయి ఉండాలి. అలాగే మనందరి దోషములకు పరిహారంగా ప్రాయశ్చిత్త బలిగా యేసు అప్పగింపబడేటప్పుడు యేసుని నిర్ధారణ చేసింది పిలాతు. ఏమని? ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదు అని. అంటే అర్థం ఏంటో తెలుసా? బలి కావటానికి ఈ గొర్రె సిద్ధమే, ఇది యోగ్యమైనదే అని పిలాతు నోటితో చెప్పించాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.